Prime nine channel three million subscribers సాధించిన సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు శుభాకాంక్షలు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు క్యాంపు కార్యాలయంలో మంత్రి కేక్ కట్ చేశారు. అతి తక్కువ రోజుల్లో ప్రైమ్ నైన్ శక్తివంతమైన ఛానల్గా ఎదిగిందని ఆయన అన్నారు. రానున్న రోజుల్లో ప్రైమ్ నైన్ ఛానల్ మరింత ప్రజల మన్ననలు పొందాలని మంత్రి నిమ్మల రామానాయుడు ఆకాంక్షించారు.
సందర్భంలో ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, ప్రేక్షకులకు అందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల వద్దకు చేరాలన్నా, ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలన్నా కూడా మీడియా యొక్క పాత్ర మనందరికీ తెలుసు. అటువంటి మీడియాలో అత్యంత శక్తివంతంగా ప్రపంచంలో ఏ మూలన ఏ సంఘటన జరిగినా కూడా విత్ ఇన్ సెకండ్స్లో మనందరికీ తెలిపేటువంటి విధంగా నిజాల్ని నిర్భయంగా మరి తెలియజేసేటువంటి Prime nine news channel three millions మరి సబ్స్క్రైబర్స్ని అందుకోవడం చాలా చాలా సంతోషం. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలకు ప్రైమ్ నైన్ చేరుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. ప్రైమ్ నైన్ త్రీ మిలియన్ సబ్స్క్రైబర్స్ని అందుకున్నటువంటి శుభ సందర్భంలో ప్రైమ్ నైన్ యాజమాన్యానికి.